అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటెంలో చేతన్ కెంపులు ఓవల్ షేప్, అందులో కూడా కటింగ్ వచ్చిందండి. ఇందులో సైజెస్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఒక 4 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అది కూడా మీకు ఇప్పుడు 40% ఆఫర్లో అయితే పెట్టాం దీన్ని. జనరల్గా ఇది సైజ్ వచ్చేసి బిగ్ సైజ్ వస్తుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. దీని సైజ్ వచ్చేసి 6 into 8 mm size ఇది. దీని సైజ్ 6 into 8 mm size అండి. బీట్స్ అయితే సింగిల్ లైన్, ఆ 2 లైన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి ఇది. ఇది కటింగ్ ఉండటం వల్ల మంచి షైనింగ్ అయితే ఉంటుంది. షేప్ అయితే ఇది ఓవల్ షేప్ అండి, అది కూడా కటింగ్ ఉంది, బాదం షేప్ అండి ఇది. దీని సైజ్ అయితే 6 into 8 mm size అండి ఇది. ఈ బీట్స్ అన్నింటిలో కూడా మీకు 40% డిస్కౌంట్ అయితే చేసాం. ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే లైన్ 4800 ఉందండి. మనం ఇది డిస్కౌంట్ చేసి 2800 రూపీస్, 1 లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. లెంత్ అయితే కనుక 14 ఇంచెస్ లెంత్ ఉంటుంది.
ఇది 150 అండి.
చేతన్ కెంపులు ఒరిజినల్ అండి ఇవి.
ఇది ఎంతమ్మా?
ఒక్కొక్కటి 100 రూపాయలు. ఇది 400, ఇది 400, ఇది 800, ఇది 150, 950,
ఫుల్ షైన్ ఉంటుంది, కలర్ అయితే లైఫ్ గ్యారంటీ ఉంటుంది, పాడవదండి ఇది. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇది.
150, ఏమో 150.
దీని సైజ్ అయితే 6 into 8 mm size.
ఇది ఇలాంటి చేయించుకుని డబ్బులు చేయించేసుకుంటాను.
దీని ప్రైస్ వచ్చేసి 4800 ఉంది. మనం ఇది 40% డిస్కౌంట్లో పెట్టాం. డిస్కౌంట్ చేసి 2800 rupees, 1 line free shipping అండి. లెంత్ అయితే కనుక 14 ఇంచెస్ లెంత్ ఉంటుంది.
అదే ఖాళీగా చూపించు
నెక్స్ట్ సైజ్ వచ్చేసి 5 into 7 mm size అండి ఇది.
వచ్చింది అది ఒకటి కావాలా? ఇది దానికి దాన్ని చేయించుకున్నాను.
ఇది 5 into 7 mm size. ఇది 2 లైన్స్ 3 లైన్స్ అయితే బాగుంటుంది. మీరు ఈ బీట్స్ ఏదైనా బంగారంలో చుట్టించుకోవచ్చు, లేదు వేసుకొని చేయించుకోవచ్చు, కట్టు తీగలో కానీ సిల్వర్ తీగలో కానీ చేయించుకొని పాలిష్ చేసుకోవచ్చు. మీరు ఈ బీట్స్ని ఎలా యూజ్ చేసినా కూడా బీట్స్ అయితే షైనింగ్ తగ్గడం కానీ పాడవడం కానీ ఉండవండి. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇది. చేతన్ కెంపులు ఓవల్ షేప్ కటింగ్ ఉందండి. దీని సైజ్ వచ్చేసి 5 into 7 mm size ఇది. దీని ప్రైస్ వచ్చి 3500 ఉందండి. మనం ఇది డిస్కౌంట్ చేసాం 40%, 2100 రూపీస్ 1 లైన్. లెంత్ అయితే 14 ఇంచెస్ లెంత్ ఉంటుంది. బీట్స్ ఇంకా ఉన్నాయండి, ఇంకా ఎన్ని లైన్స్ కావాలన్నా ఉన్నాయి మన దగ్గర, సపరేట్ ఉన్నాయి అవి. సైజులు ఇంకా బీట్స్ అయితే ఉన్నాయి. దీని సైజ్ వచ్చి 5 into 7 mm size అండి. నెక్స్ట్ సైజ్ వచ్చి 4 into 6 mm size ఇది. బీట్ షైనింగ్ అయితే చాలా బాగుంది. 3 లైన్స్ అయినా బాగుంటుంది, 2 లైన్స్ అయినా బాగుంటుందండి.
దీని ప్రైస్ వచ్చేసి వన్ లైన్ కాస్ట్ వచ్చేసి 2800 ఉంది. మనం ఇది డిస్కౌంట్ 40% డిస్కౌంట్ చేసాం కాబట్టి లైన్ 1600 రూపీస్ ఉంది. దీని సైజ్ అయితే కనుక 4 into 6 mm size ఇది. ఇది 3 లైన్స్ 4 లైన్స్ అట్లా యూజ్ చేసుకోండి, మంచి లుక్ అయితే వస్తుంది. మీరు ఎలా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. గోల్డ్ బాల్స్ వేసి చేసుకోవచ్చు, లేదా తీగలో కూడా చుట్టించుకోవచ్చు అండి. బీట్స్ కాస్ట్ అయితే బాగుంటుంది. బీట్స్ కాస్ట్ అయితే రీజనబుల్ ఉంది. అలాగే ప్రైస్ అయితే క్వాలిటీ అయితే సూపర్ ఫైన్ క్వాలిటీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 4 into 6 mm size వచ్చేసి లైన్ కాస్ట్ వచ్చి 1600 రూపీస్ పడుతుందండి. 2800 మనం డిస్కౌంట్ చేసి 1600 రూపీస్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ లైన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, టూ లైన్ అయినా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ సైజ్ అండి ఇది. దీని సైజ్ వచ్చి 3 into 5 mm size ఇది.
ఇది బాగా పెద్ద అయింది.
10.
దానికి తీసుకున్న ఈ సైజా లేకపోతే ఈ సైజా?
దీని సైజ్ వచ్చి 3 into 5 mm size ఇది. 3 లైన్స్ 4 లైన్స్ అట్లా యూస్ చేసుకోవచ్చండి. రైస్లా ఉంటుందండి చూడటానికి. కటింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
అంటే మీకు కొంత పెట్టేస్తారు కదండి, సూత్రాల్లాగా బాగుంటుంది.
చూడద్దు ఇంకా.
ఇవైతే మీకు ప్లెయిన్గా ఎలా ఉంటాయండి, ప్లెయిన్గా ఎలా ఉంటాయి.
దీని ప్రైస్ వచ్చి 2200 ఉంది మార్కెట్ ప్రైస్ ఎంఆర్పి. మనం డిస్కౌంట్ చేసి దాన్ని 1350 రూపీస్ వన్ లైన్ ఫ్రీ shipping అండి. వన్ లైన్ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1350 rupees one line free shipping అండి.
1600 అండి.
లైనా అంటే 32 వస్తాయా?
ప్లెయిన్గా ఎలా వస్తాయి.
పెద్ద ఇది.
లైన్ కాస్ట్ వచ్చేసి 1350 రూపీస్ అండి.
1350 అండి.
After discount 2200 line cost ఉంది. మనం ఇది డిస్కౌంట్ చేసాము. ఇది రైస్ షేప్లో ఉంటుంది. సైజ్ అయితే కనుక 3 into 5 mm size అండి ఇది.
100 తీసుకున్నారు, 100 200, 2000.
3 into 5 mm size one line మీకు డిస్కౌంట్ చేసి 1350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ బీడ్స్ అన్నింటిలో కూడా మీకు 40% డిస్కౌంట్ అయితే ఇచ్చాము.
ఈ 44 రూపాయలు.
ఈ బీడ్స్ క్వాలిటీ నెంబర్ 1 వస్తుంది.
ఇదైతే 44.
అది 200 100 అంటే అవి 100 తీసుకుని 2000
నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే కనుక ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian bank, main road, gold market centre, Kakinada అండి.
సరే,
లోకల్గా మా ఛానల్ చూస్తే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి.
చిన్నదైతే అండి మీకు.
thank you అండి.